Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ sai kumari aunty కష్టాలంట. సాయి పల్లవి తెలుసు, కుమారి ట్వంటీ వన్ ఎఫ్ తెలుసు, ఈ sai kumari aunty ఎవరు అంటారా? ఇంకెవరంటే ప్రస్తుత సోషల్ మీడియా సెలబ్రిటీ. మన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇంకేం పని ఉంటుంది చెప్పండి? అందరినీ ఫేమస్ చేసి పడేయడం తప్ప. రోజుకొక దగ్గర రోడ్ సైడ్ టిఫినీలు భోజనాలు టేస్ట్ చేస్తూ ఇక్కడ చికెన్ బాగుంది, అక్కడ మటన్ బాగుంది, ఆ పక్కన ఆమ్లెట్ బాగుంటుంది అని ఆ షాప్స్ అడ్రస్సులు చెప్తూ అక్కడే మెక్కుతూ వీడియోస్ తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టేయడం కూడా ఒక కంటెంటే అని మనకు తెలుసు కదా. ఆ ప్రాసెస్లోనే ఒక బ్యాచ్ హైదరాబాద్లో ఏదో టెక్ పార్క్ దగ్గరలో ఉండే ఈ ఆంటీ షాప్ దగ్గరకు వెళ్ళి బాగా మెక్కి శివరాకర్లో చికెన్ లివర్లు కూడా తిన్నారంట. ఆరు మందికి కలిపి ఆమె వెయ్యి రూపాయలు బిల్లు వేస్తే ఈ కొండెగాళ్ళేమో జస్ట్ చికెన్ లివర్కి ఆంటీ వెయ్యి రూపాయలు బిల్లు వేసేసిందోచ్ అంటూ మీమ్స్ క్రియేట్ చేసి వాళ్ళ అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఆమెను అర్జెంటుగా ఫేమస్ చేసి పడేశారు. దీంతో ఇక చెప్పేదేముంది, సోషల్ మీడియా ఫాలోయర్స్ అందరూ హైదరాబాద్లో ఇంకెక్కడ ఫుడ్ దొరకనట్టు దేవిరి మొహాలు వేసుకొని తెల్లారి లెగిసేసరికి ఆమె షాప్ ముందర తండోపతండాలుగా నిలబడిపోయారనమాట. పక్కనున్న షాపు వాళ్ళకు బేరాలు లేక ఖాళీగా ఉంటే ఈ ఆంటీ మాత్రం రోబో సినిమాలో రజనీకాంత్ లాగా పని చేసినా కూడా జనాలు ఏమాత్రం తగ్గట్లేదనమాట. ఇక పబ్లిసిటీ అంటే పడి చచ్చే మన టాలీవుడ్ పిత్రే బ్యాచ్ కూడా ఆగుతుందా? ఆగదు కదా. నెక్స్ట్ వారం మా ఊరు భైరవకోన సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఇక సందీప్ కిషన్ అన్నయ్య బ్యాచ్ కూడా గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని మరి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆంటీ మీద పడిపోయారు. అలా గత రెండు మూడు వారాలుగా అక్కడ ఒకటే కోలాహలం జాతరను తలపిస్తోందంట. ఆ అతి ఎంతవరకు వెళ్ళిందంటే షాప్ ముందర నిలబడే ఈ జనం దెబ్బకు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు వారు బెంబేలెత్తిపోయి ఈరోజు ఆమెను షాప్ కూడా పెట్టనీయలేదని ఆమె మీడియాకు చెప్పుకొని వాపోయింది. ఒరే మీ దుంపల దెగ ఇన్నేసి మంది నా షాప్కి రాకండి ప్లీజ్ అని బతిమాలింది పాపం ఆ కర్రీస్ ఆంటీ. మరి అంతే కదా, పబ్లిసిటీ కూడా ఓవర్ డోస్ అయితే ఇలాగే వికటిస్తుంది మరి. ఇక ఇంకో యాంగిల్ ఏంటంటే ఈ ఆంటీ అర్జెంటుగా అలా ఫేమస్ అయిందో లేదో అప్పుడే పొలిటికల్ పార్టీ క్యాంపెయిన్ కూడా చేసేసిందనమాట. సోషల్ మీడియా పవర్ చూసి అప్పుడే వైసీపీ మీడియా ఆమెను కలిసేసి అక్కాయ్ మీ సంపాదన ఎంత అది ఇది అని ప్రశ్నలు అడిగినట్టు యాక్ట్ చేయగానే ఆంటీ కూడా సహజ సిద్ధంగా ఆ మాదేం సంపాదనలేమ్మా, జగనన్న ఇచ్చిన సొంటు ఇల్లు తప్ప ఏమీ లేదు, కావాలంటే ఆధార్ కార్డుతో వెరిఫై కూడా చేసుకోండి అని చెప్పేసింది. తమకు ఈ కర్రీస్ బిజినెస్ వల్ల పెద్ద ఇన్కమ్ ఏమీ లేదని కవర్ చేస్తూ ఇంకో పక్క జగనన్న సహృదయాన్ని చాటి చెప్పి ఎన్నికల ప్రచారం కూడా చేసేసి ఒకే దెబ్బకు రెండేసి ఫిట్టలు అన్నట్టు పడేసిందన్నమాట ఆంటీ. ఇక ఫ్యాక్ట్ ఏంటంటే ఈమె సంపాదించుకోకూడదు అని కాదు, కానీ ఇన్కమ్ ఏం లేదు ఏం మిగలట్లేదు అనేది వాస్తవ నిజం కాదన్నమాట. నెలకు రెండు మూడు లకారాలు ఆదాయం ఉందనేది వాస్తవం. అమ్మో అంతనా అని నోరెళ్ళబెట్టారు. మరి అంతే వాళ్ళ రేంజ్. పొద్దున్నుంచి మిడ్ నైట్ వరకు కొట్టించుకునే సాఫ్ట్వేర్ బ్రహ్మీలకు శాలరీ పడకముందే టీడీఎస్ రూపంలో ట్యాక్స్ కట్ అయి పూడుస్తుంది. కానీ ఈ కర్రీ పాయింట్ వాళ్ళ కానీ ఈ కర్రీ పాయింట్ వాళ్లకు అలాంటివి ఏమి ఉండవు. అది మన ట్యాక్స్ సిస్టమ్ గొప్పతనం. ఒక కర్రీ పాయింట్స్ అనే కాదండి, ఇలాంటి బిజినెస్లు చేసే ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ అనేది రూపాయి కూడా కట్టరన్నమాట. నెలకు రెండు మూడు లకారాలు ఇన్కమ్ ఉండే ఆంటీకి కూడా పేదలకు ఇవ్వాల్సిన ఇల్లు ఇచ్చాడంటే మన జగనన్న ఇంకా గొప్పోడు అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక్కడ ఈ ఆంటీని సెంటర్ ఆఫ్ సబ్జెక్ట్ చేయడం కాదు, కానీ ఇక్కడ మన సిస్టంలో ఉన్న బొక్కలో పరిశీలించుకోవాలని అంటున్నారు ట్రేడ్ పండితులు. నెలకు ఇంత ఇన్కమ్ ఉన్న చోట ఇన్కమ్ ట్యాక్స్ నిబంధనల ప్రకారం ట్యాక్స్ పడాలి, కానీ పడట్లేదు ఇక్కడ. అంత ఇన్కమ్ ఉన్న వాళ్ళు పేదల స్కీమ్లకు అనర్హులు, కానీ మన ఓటు బ్యాంక్ ప్రభుత్వాలు అవేం పట్టించుకోవట్లేదు. అంటే సంక్షేమ పథకాలు దారి మలుతున్నట్టే కదా. సరే, ఈ గోలంతా మనకెందుకులేండి. మొత్తానికి ఆ విధంగా ఈ curry point sai kumari aunty కష్టాలు పడుతోంది అని వాపోతున్నారు సినిమా మేధావులు సైతం. వీలుంటే మీరు కూడా పోయి ఆ చికెను మటనీలు టేస్ట్ చేయండి అని కూసింత సలహా కూడా ఇస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.